హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Rv's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే తెలంగాణ స్పెషల్ సర్వపిండి. చిన్నప్పుడు మా అమ్మ అయితే ప్రతిసారి చేసేదండి. నేనైతే చాలా ఇష్టంగా తినేదాన్ని. సో మా అమ్మ సర్వపిండి ఎలా చేసేదో ఈరోజు నేను మీకు చూపించబోతున్నానండి. సో ముందుగా దానికి పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలండి, రైస్ ఫ్లోర్. ఇది నేను ముందే జల్లించుకుని పెట్టుకున్నానండి. ఒకవేళ మీరు జల్లించుకోకపోతే జల్లించి వేసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కొద్దిగా అల్లం తీసుకొని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలండి. అది దీంట్లో కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలండి. దీంతో పాటు సన్నగా తరిగిన మెంతాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. వీటితో పాటు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం పిండిలో మొత్తం కలిసిపోయేలాగా మొత్తం కలుపుకోవాలి. సో ఇలాగ అన్నీ కలిసిపోయేలాగా కలిపితేనే టేస్ట్ బాగుంటుందండి. ఉప్పు కారం మాత్రం బాగా కలపాలి. సో ఈ విధంగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెల్లగా కలుపుకోవాలండి. చూడండి, నేనైతే ఏ విధంగా కలుపుతున్నానో అదే విధంగా కలుపుకోవాలి. ఈ పిండిలో నువ్వులు వేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ముందు వేయడం మర్చిపోయాను, సో అందుకే ఇప్పుడు వేసాను. సో నువ్వులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తూ చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తం ఇలా మెత్తగా కలుపుకోవాలి. పిండి ఎంతగా బాగా కలిస్తే అంత బాగా వస్తుందండి. సో తర్వాత ఒక వెడల్పాటి కడాయి తీసుకోవాలండి. పిండి మొత్తం అప్లై చేసుకోవడానికి వెడల్పుగా ఉండే గిన్నె అయితే బాగుంటుంది. సో దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేస్తే టేస్ట్ ఉంటుందండి. ఈ ఆయిల్ మొత్తం గిన్నెకు పట్టేలాగా మొత్తం అప్లై చేసుకోవాలి.
సో ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకోవాలండి. సో కొద్దిగా పిండి తీసుకొని గిన్నెలో వేసుకొని అప్లై చేసుకోవాలి. సో మరీ పల్చగా అప్లై చేసుకోకూడదండి. పల్చగా చేసుకుంటే అడుగంటే అవకాశం ఉంటుంది కదండి. అందుకని కొంచెం మీడియంగా అప్లై చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పిండి అప్లై చేసుకున్న గిన్నెని పెట్టండి. ముందుగా అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితేనే చక్కగా ఉడుకుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. సో మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. సో అది ఉడికేలోపు నేను ఇంకో కడాయిలో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ తీసుకొని సేమ్ అదే విధంగా కొంచెం పిండి తీసుకొని ఈ గిన్నెకి అప్లై చేసుకుంటున్నాను. సో సేమ్ అదే విధంగా ఈ గిన్నె కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇలా డాట్స్ పెట్టడం వల్ల ఏంటంటే పిండి బాగా ఉడుకుతుందండి, మధ్యలో మాడిపోకుండా బాగా ఉడుకుతుంది. కొంచెం ఆయిల్ తక్కువైతే నేను ఆయిల్ వేసుకున్నాను. సో చూడండి ఎలా ఉందో. సో ఇలా ఒకే దగ్గర కాకుండా సైడ్స్కి కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఎందుకంటే సైడ్లోకి కాలకుంటే మెత్తగా ఉంటుంది, పిండి పిండి ఉంటుంది. సో సైడ్స్కి తిప్పుకుంటా మంచిగా అంతటా ఒకేలాగా కాల్చుకోవాలి. సో చూడండి, నేను ఇక్కడ తిప్పేశాను, ఎంత బాగా వచ్చిందో. ఇలా గోల్డ్ కలర్లో వచ్చేలాగా కాల్చుకోవాలండి. మరీ మాడిపోయినా కూడా టేస్ట్ ఉండదు, అలాగని మెత్తగా ఉన్నా కూడా టేస్ట్ ఉండదండి. సో ఇలా మీడియంగా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. Thanks for watching.